1951 నవంబర్ 10న విడుదలైన సాంఘిక చిత్రం పెళ్ళికూతురు. ఇది కొంత డబ్బింగు, కొంత డైరెక్ట్ చిత్రం. దీనికి మూలమైన మనమగళ్ తమిళ చిత్రం 1951 ఆగస్టు 15న విడుదలయ్యింది. ఈ సినిమాకి దర్శకత్వ శాఖలో సహాయకుడిగా పనిచేసిన తరువాతి రోజుల్లో ప్రముఖ దర్శకుడైన ఏ భీమ్సింగ్ మనమగళ్ సినిమాని తెలుగులోకి డబ్బింగ్ చేసే బాధ్యత తీసుకున్నారు. కొన్ని దృశ్యాలను తెలుగు ప్రేక్షకుల కోసమని మళ్లీ చిత్రీకరించారు. సినీ నిర్మాణ సంస్థ NSK films, నిర్మాత దర్శకుడు ఆనాటి ప్రముఖ తమిళ హాస్య నటుడు ఎన్ఎస్ కృష్ణన్. ఈ సినిమాకి మూలం మలయాళంలో మున్షీ పరముపిళ్ళై రాసిన సుప్రభ అనే రంగస్థల నాటకం. తమిళంలో కరుణానిధిగారు సంభాషణలు రాస్తే తెలుగు పెళ్లికూతురికి సముద్రాలగారు మాటలు పాటలు రాశారు. సంగీతం సిఆర్ సుబ్బరామన్ గారు. ఈ చిత్రంలో హీరో హీరోయిన్లు టిఎస్ బాలయ్య, పద్మిని. అయితే మరొక రెండు ప్రధాన పాత్రల్లో దర్శక నిర్మాత ఎన్ఎస్ కృష్ణన్, ఆయన నిజజీవిత భార్య టిఏ మధురంలు నటించారు. అంతవరకు నృత్య పాత్రలకే పరిమితమైన పద్మిని హీరోయిన్గా నటించిన తొలి చిత్రం ఈ పెళ్లి కూతురు. ఇంకా ఈ సినిమాలో లలిత, సహస్రనామం, దొరైరాజ్ ప్రభృతులు నటించారు. తెలుగు కంటే తమిళంలో ఘన విజయం సాధించింది. ఈ చిత్రం విజయవంతమైనందుకుగాను తమిళ మాటల రచయిత కరుణానిధి గారికి దర్శక నిర్మాత ఎన్ఎస్ కృష్ణన్ ఒక కొత్త కారు బహుమతిగా ఇచ్చారట.